ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో విద్యా గణపతి అనేటువంటి వ్యాసం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ప్రణవ స్వరూపం వక్రతుండం అని గణపతిని నుతింతురు. ప్రణవమే వేదమూలం. ఓం మిత్యేకాక్షరం బ్రహ్మ. కాబట్టి బ్రహ్మ విద్యకు గణపతియే అధిదేవత. గణపతి మూలాధార క్షేత్ర స్థితం కూడా. ప్రణవోపాసన వల్ల మూలాధార చక్రములో నిద్రించుతున్న కుండలిని శక్తిని ప్రచోదింపజేసి యోగులు సిద్ధిని పొందుదురు. దానికే గణపతికి సిద్ధి వినాయక అనే పేరు వచ్చినది. గణపతి విగ్రహములలో యోగ విఘ్నేశ్వరుది కూడా ఒకటి. గణములంటే శబ్దములు, వాటి ప్రత్యక్ష రూపములైనటువంటి లిపి అని ప్రాతిక శాఖల్లో చెప్పబడి ఉన్నది. విద్యాభ్యాసమునకు శబ్దములు, వాటిని గుర్తించే అక్షరములు ఇవి అవసరమే కదా. గణపతి శబ్దాక్షరములకు అధిపతి కనుకనే వ్యాస భగవానుడు పంచమ వేదమనముడు మహాభారతమును రాయుటకు గణపతిని ఆశ్రయించినాడు. గా అంటే పది దిశలకు పరిగెత్తుతున్నటువంటి మనస్సు, చిత్తము, బుద్ధి. నా అంటే అట్లు పరిగెత్తనది. గణపతి క్షర అక్షర, క్షేత్ర క్షేత్రజ్ఞ రెండు అయినటువంటి పరబ్రహ్మ వస్తువు అని కొందరు వివరింతురు. జ్ఞానమును తద్వారా కైవల్యమును ప్రసాదించు మహాశక్తి గలవాడే గణపతి వినాయకుడు. గణపతిని విద్యా గణపతి అని పేర్కొన్న ఆయన ప్రణవ స్వరూపుడు, యోగ స్వరూపుడు, జ్ఞానప్రదాత, ఆత్మ విద్యకు అధిపతి అని అర్థము కాని ఇతర విద్యలు కావు. ఆత్మ సాక్షాత్కారమును కలిగే అడ్డములన్నింటినీ నివారణ చేయునుగాన గణపతికి విఘ్నేశ్వరుడనే పేరు సార్థకనామమైనది. ఆపదకిం కరణీయం స్మరణీయం రమణీయ చరితం వినాయకం. సిద్ధి వినాయకుడు బుద్ధి ప్రదాతుడు. దదామి బుద్ధి యోగం తం అని భగవంతుడు భక్తునికి అభయమిచ్చినాడు. కాబట్టి అజ్ఞానం వల్ల కలిగే అపాయములను నివారించు నిమిత్తము జ్ఞానమును ప్రసాదించు దేవుడు గణపతి. గణపతి గణములపతి, శివుని భూత గణములకు అధిపతి అనేది వాడుకలో ఉన్నటువంటి సామాన్య అర్థము. గణానాంత్వా గణపతి హవామహే కవిం కవీనాం అయితే గుణములే అన్ని గుణముల కన్నా మానవుని అభ్యుదయమును సాధించునుగాన వినాయకుడు గుణగణములను చక్కదిద్ది ఆత్మవిద్యను బోధించి తరింపజేయడం. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా Learn BhagavadGita Live Gita అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.